హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఇది మార్నింగ్ వ్లాగ్ అండి. ఇంకా మార్నింగ్ కొంచెం లేట్గా పనులయ్యాయి ఈరోజు. ఇంకా ఎర్లీ మార్నింగ్ వరకు అయితే అన్ని పనులు పూర్తి చేసుకుంటాను కదా, అలాగే కొంచెం ముందు వెనక మొత్తానికైతే పనులన్నీ పూర్తి అయిపోయాయి. ఇంకా ఇలా సూర్యోదయము చూస్తూ ఎర్లీ మార్నింగ్ సూర్యోదయం కంటే ముందే లేచి అన్ని పనులు చేసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిదని చాలా వీడియోస్లో చెప్తున్నాను. ఇంకా నా ఆరోగ్య రహస్యము, నా ఆత్మవిశ్వాసానికి రహస్యం అదేనండి. ఎర్లీ మార్నింగ్ లేస్తాను. ఇంకా ఇవాళ అయితే గుమ్మాలు స్నానం చేసిన తర్వాత ఇంకా ఈ గుమ్మానికి పసుపు రాసి బొట్లు పెట్టుకుంటున్నాను. ఇండియన్ మహిళ భారతీయ సాంప్రదాయంలో ముఖ్యమైనది ఇంటి గుమ్మాన్ని ప్రతిరోజు పసుపుతో రాసి గుమ్మాల ముందు ముగ్గులు పెట్టుకోవడము, ఇంటి వాకిలి ముందు ముగ్గులు పెట్టుకోవడము. ఇంకొకటి అయితే చెప్పాలనుకుంటున్నానండి. మొన్న ఒక వీడియో చూశాను. ఇంకా ఆ వీడియోలో ఏం చెప్పారంటే, ఈ గుమ్మాన్ని కట ఇటు అంటే మనము ఇప్పుడు నేను పూజిస్తున్నాను చూడండి, ఇలాగ గడపని అలంకరణ చేయకూడదట. గడపని ఇంటి లోపట ఉండి అలంకరణ చేయాలి ఒక గురువు గారు చెప్పారు. ఇన్ని రోజులు మనము తప్పు చేస్తున్నామన్నారు. కానీ అనాది నుంచి మా తాత నానమ్మలు ముత్తాతల నుంచి మాత్రము గుమ్మానికి మామూలుగా గుమ్మము బయట నుంచెల్లే గుమ్మాన్ని అలంకరణ చేయడము, లక్ష్మీ స్వరూపంగా గుమ్మాన్ని భావించడము, అదేవిధంగా తులసి కోటకు కూడా చక్కగా అక్కడ పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టడము, జాజుతో అలకడము, ఇలాంటివన్నీ అనాది నుంచి ఫాలో అవుతున్నామండి. కొత్తగా వచ్చేసి గుమ్మం లోపటి నుంచి వెళ్ళి మనం అలంకరణ చేయాలని ఆ వీడియో చూసిన తర్వాత నవ్వొచ్చింది. ఎందుకనంటే అండి, అన్నీ నమ్మకూడదు. ట్రెడిషనాలిటీ ఎలాగుందంటే పూర్వ పద్ధతులు ఎలాగున్నాయి, ఎలాగ ఆచరించారో కొన్ని పద్ధతులను అలాగే ఆచరించాలి. ఇంకా మీరేమనుకుంటున్నారో తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే తెలియచేయండి. ఇంక ఇలాగైతే పసుపు రాసి బియ్యపిండితో అయితే ముగ్గులు పెట్టాను. ఇంకా బియ్యపిండిలో కొంచెం ముగ్గు పిండి కలపలేదు కాబట్టి ప్యూర్ బియ్యపిండితో అయితే ఇలాగ ముగ్గు వచ్చింది. ఇక మన ట్రెడిషనాలిటీ, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు చాలా గొప్పవి అండి. పెద్దవాళ్ళు ఎంత చక్కగా ఆచరించారో, పెద్దలు అంటే ఎలాగంటే అమ్మలు అమ్మమ్మలు చెప్పింది, అమ్మమ్మలు ముత్తాతలు చెప్పింది, ఇలా తరతరాలుగా అనాదిగా ప్రతి ఒక్క సాంప్రదాయము వెనక సైంటిఫిక్ రీజన్స్తో పాటు ఆయుర ఆరోగ్యాలు కూడా దాగి ఉన్నాయి. సో వాళ్ళు చెప్పినట్టుగా నడవడం అనేది ఉత్తమమైన పద్ధతి. నేను మా అమ్మలు అమ్మమ్మలు చెప్పినవి ఎక్కువగా ఫాలో అవుతానండి. ఇవాళటి కాలంలో యూట్యూబ్ వచ్చిన దగ్గర నుంచి ఎలాగైపోయిందంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తూ కన్ఫ్యూజ్ చేస్తూ ఉన్నారు. కాకపోతే మనము విచక్షణతోటి ఏది కరెక్టు, ఏది మంచి, ఏది చెడు అనేది కూడా ఆలోచించుకోవాలి. ఒక విషయాన్ని ఫాలో అవుతున్నామంటే తప్పకుండా అది మన ఇంటికి మంచిని చేకూర్చాలి. ఎవరైనా ఏదైనా చెప్తే మనము గుడ్డిగా నమ్మకుండా దాని గురించి వాస్తవాన్ని గ్రహించుకోవడము చాలా ఉత్తమమైనది.
సో ఆ వీడియో చూసినప్పటి నుంచి నాకు అనిపించింది ఒకటి, ఇలాగ చెప్పడం ద్వారా అబ్బా తప్పు చేశామా అని అనుకొని చాలామంది కామెంట్స్ అయితే పెట్టారండి. అసలు అది తప్పు కాదు అని చెప్పడం కోసమే ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే పెద్దవాళ్ళు ఎప్పటి నుంచో అనాది నుంచి మనము గుమ్మాన్ని అవతల వైపే ఉండి అలంకరణ చేసుకుంటున్నాము, దానివల్లనే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. లేదు గుమ్మం కాబట్టి లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి గుమ్మం అవతల మనము అలంకరణ చేస్తే లక్ష్మీ కటాక్షం దొరకదు, దరిద్రం తాండవిస్తుంది, ఇలాంటివన్నీ చెప్తున్నారు. కానీ అనాది నుంచి అందరూ ఆచరించిన విధి విధానమే కదా, దానివల్ల వాళ్ళు గొప్ప స్థాయిలోనే నిలబడ్డారు కదా మన పూర్వీకులు. సో ఎవరైనా ఏదైనా చెప్పినప్పుడు 100కి 100 సార్లు ఆలోచించుకోవడము ఉత్తమమైన మార్గం అని నేను అంటాను. సో ఇవన్నీ నా పూజ వ్లాగ్స్ కదా, ఇంకా గుమ్మాలు అలంకరణ కోసం చెప్పాను కాబట్టి ఈ వీడియోస్ అన్ని పోస్ట్ చేశానండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అదేవిధంగా కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ Aruna Santosh. Thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.